మన తెలుగు బుల్లితెర ప్రేక్షకుల్లో మంచి క్రేజ్ ఉన్న నటి నవ్య స్వామి. స్వతహాగా కన్నడ అమ్మాయి అయినప్పటికీ తన అందం, అభినయం, చక్కని నటనతో ఎంతో మంది అభిమానుల్ని సంపాదించుకున్నారు. ఆమె కథ కంటే కూతుర్నే కనాలి, నా పేరు మీనాక్షి లాంటి సీరియల్స్ నవ్యకి ఎంతో గుర్తింపు తెచ్చిపెట్టాయి. ఇప్పుడు సినిమాలతో కూడా బిజీ అయిపోయారు నవ్య. సోషల్ మీడియాలో కూడా చాలా యాక్టివ్ గా ఉంటారు. ఎప్పటికప్పుడు తన అప్డేట్స్ తో పాటు ఫ్యామిలీకి సంబంధించిన బెస్ట్ మూమెంట్స్ అన్ని కూడా షేర్ చేస్తూ ఉంటారు. అయితే నవ్య నవ్య ఫ్యామిలీ కూడా ప్రస్తుతం ఎంతో ఆనందంలో ఉన్నారు. ఆమె ఆనందాన్ని అందరితోనూ పంచుకుంటూ ఒక గుడ్ న్యూస్ ని షేర్ చేశారు. ఇంతకాలం హైదరాబాద్ లో రెంటింట్లో ఉండే నవ్య ఇప్పుడు కొత్త ఇంటిని కొనుక్కున్నారు. ఆ ఇంటికి సంబంధించిన గృహప్రవేశం ఫంక్షన్ ఈ జూన్ ఇరవైన చాలా ఘనంగా జరిగింది. ఆ ఫంక్షన్ లో నవ్య ఫ్యామిలీతో పాటు ఇండస్ట్రీ నుండి పలువురు నటులు కూడా సందడి చేశారు. ఆ ఈవెంట్ కి సంబంధించిన కొన్ని బ్యూటిఫుల్ ఫొటోస్ ని నవ్య తన సోషల్ మీడియా వేదికగా షేర్ చేస్తూ తన ఆనందాన్ని అభిమానులతో పంచుకున్నారు. ఆ ఫొటోస్ లో గ్రీన్ కలర్ శారీలో ట్రెడిషనల్ లుక్ లో ఉన్న నవ్య స్వామి హైలైట్ అని చెప్పొచ్చు. ఆ ఫొటోస్ ఇప్పుడు నెట్టింట్లో వైరల్ అవుతున్నాయి. ఆ బ్యూటిఫుల్ ఫొటోస్ ని మీరు చూసేయండి. ఈ ఫొటోస్ చూసిన నెటిజన్లు నవ్యకి కంగ్రాట్స్ తెలియజేస్తూ కామెంట్స్ పెడుతున్నారు.